హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మధ్యాహ్నం వరకు అయితే చాలా ఎండ ఎక్కువగా ఉండింది. ఇంకా 2 గంటల నుంచి కొంచెం ఎండ తగ్గింది, మబ్బు పట్టినట్టుంది. ఇక మొత్తానికి కనిపిస్తుంది కదా అరుణాచలం కొండ, దగ్గర దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా ఏంటంటే మేమేమనుకున్నామంటే వెళ్ళంగానే ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయి ఆ తర్వాత నైట్కి గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఇంకా అక్కడికి వెళ్తే కానీ తెలీదు. మొత్తానికి ఈవినింగ్ 4 కల్లా ఇక్కడికి వచ్చేసాము. రూమ్స్ కోసం చూస్తూ ఉన్నాము. ఫస్ట్ ఒక దగ్గర చూసాము ఒక హోటల్లో, కానీ అవేమంత నీట్గా లేవు. సర్లే అని చెప్పి మళ్ళీ వేరే చోట దొరికింది. మేము వెళ్ళడం వెళ్ళడం ఏంటంటే ఈస్ట్ గేట్ ఉంటుంది కదా, ఈస్ట్ గోపురం ఎదురుగ్గా ఆ సందులోకే వెళ్ళాము. ఇంకా రూమ్స్ కూడా అక్కడే తీసేసుకున్నాం. కనిపిస్తుంది కదా గోపురం, అది ఈస్ట్ సైడ్ ఉండే గోపురం అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం ఈజీగా టెంపుల్కి వెళ్ళడానికి కానీ గిరి ప్రదక్షిణకి కానీ ఈస్ట్ గేట్ నుంచే కదా మనం స్టార్ట్ చేస్తాము గిరి ప్రదక్షిణ, ఈజీ అనిపించింది. ఇంకపోతే అందరూ ఫ్రెష్ అయిపోయారు, నేను మాత్రం ఇంకా జుట్టు దువ్వుకునే దగ్గరే ఉన్నాను. జడేసుకొని మొత్తానికి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ హోటల్లో చూడండి ఎంత సన్న సందులో రెండు వైపులా ఒక లైన్కి ఎన్ని రూములు ఉన్నాయో అసలు. ఈ కట్టిన బిల్డర్ ఎవర్రా బాబు ఇంత తెలివిగా కట్టారు అసలు. ఒక ఫ్లోర్ జాలు బతికేయచ్చు అనిపించింది, అంత తక్కువ ప్లేస్లో అన్ని రూమ్స్ కట్టారు. ఇంకా పోతే కిందకు వచ్చాం కదా దర్శనానికని. ఇక్కడ నుంచి చూస్తే టెంపుల్ ఎంత బాగుందో ఈ టైంలో. ఇంక ఇక్కడ నామాలు పెడుతున్నారు, అక్షత కూడా పెట్టించుకునింది. ఆ తర్వాత నేను కూడా పెట్టించుకున్నాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. శివయ్యది కదా, ఏదైనా నచ్చిద్ది నాకైతే. ఇంకా ఇది అయిపోయాక నడుచుకుంటూ ఇంకా గోపురం వైపుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పక్కనే హోటల్ పక్కన స్టీల్ సామాన్లు పెద్ద షాప్ ఉంది చూడండి, అసలు ఎంత పెద్ద షాపు. ఎక్కువ ఇక్కడ స్టీల్ సామాన్లు అయితే ఉండేలాగా ఉన్నాయి. దారిలో వచ్చేటప్పుడు కూడా పెద్ద పెద్ద షాపులు 2-3 చూశాను. ఇంకా వెళ్తా ఉన్నాము. మేమేమనుకున్నామంటే సరదాగా వెళ్ళిపోతా ఉన్నాం చూడండి, ఫేస్లో ఆ స్మైల్. ఏంటంటే 6 గంటలకు దర్శనానికి క్యూలోకి వెళ్ళిపోతే ఎట్టలేదన్నా 8 గంటలకు వచ్చేయచ్చు బయటకన్నా ఫీల్ తోటి ఉత్సాహంగా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫస్ట్ గోపురం ఎంట్రన్స్ దగ్గర అడిగితే ఇటు వెళ్ళమన్నారు, ఈ సందులోకి వెళ్తే ఇక్కడ క్యూ లైన్స్ ఉంటాయన్నారు. ఇంక ఈ క్యూ లైన్లోంచి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే జనాలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఒక్కసారిగా షాక్ అసలు, ఇదేంటి ఇంతకుముందు అంటే ఇది మేము వచ్చేసి సెకండ్ టైం అనమాట రావడము. ఫస్ట్ టైము 2 years back వచ్చాము. అప్పుడు అంతా కలిపి అరగంట కూడా పట్టలేదు దర్శనానికి. ఇప్పుడేంటంటే 6 గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే జనాలు చూడండి అసలు క్యూ లైన్ మొత్తం ఫుల్గా ఎలా ఉందో, లైన్ కదలట్లేదు అసలు ముందుకి. అబ్బా కొంచెం కదిలిందిరా బాబు అనుకునేసరికి నాలుగే నాలుగు అడుగులు మళ్ళీ ఆగిపోతుంది అనమాట. అలాగా ఎంతసేపు పట్టిందంటే మళ్ళీ మధ్యలో విఐపీలు వచ్చారు, బీజేపీ వాళ్ళు ఎవరో, దానికోసం అని చెప్పి క్యూ లైన్ ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశారు. అసలు ఆ 4 అడుగులు కూడా కదలలేదు.
ఎట్టకేలకు చిన్నంగా లోపల వినాయకుడి దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు ఇంక ఇదంతా అయిపోయేసరికి ఏ టైం అయిందో తెలుసా? రాత్రి 11 అయిపోయింది. దర్శనం అయిపోయి జస్ట్ ఆ లైన్లోంచి బయటికి వచ్చేసరికి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి రూమ్కి వెళ్ళాలి కదా. అసలు కాళ్ళు అయితే లాక్కుపోయినాయి లైన్లో నించొని నించొని. ఇక్కడ చూసారా, వినాయకుడి దగ్గర దీపాలు పెడుతున్నారు. మా అమ్మమ్మ అంత ఏజ్ ఉంటారు, వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు, వాళ్ళు అంతసేపు లైన్లో నించున్నారు పాపం. ఇంకా మొత్తానికి ఇదంతా అయిపోయేసరికి నాకు అనిపించింది, నేను ఈరోజు గిరి ప్రదక్షిణ చేసేది నిజమేనా, ఇది నా వల్ల అవుతుందా అని చెప్పి. ఇంక ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళేసరికి మా పని అయిపోయింది. కంటిన్యూగా వీడియో వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ గిరి ప్రదక్షిణ వీడియో కూడా మీకోసం షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.